Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రోజా లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండి జబర్దస్త్ షోలో పాల్గొనవచ్చు, కానీ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ మాత్రం సినిమాల్లో నటిస్తే మాత్రం అది తప్పు. ఎవరికి తప్పు అంటే వైఎస్ఆర్సీపీ నేతలకే, వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇచ్చే వాళ్ళకే. ఈరోజు పవన్ కళ్యాణ్ అసలు సినిమాల్లో నటించకూడదు అని చెప్పేసి మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ కోర్టు మెట్లెక్కే ప్రయత్నం చేశారు. సో ఈరోజు దానికి సంబంధించి తీర్పు కూడా రిజర్వ్ చేసింది కోర్టు. ముందుగా అది సెప్టెంబర్ 8కి వాయిదా పడితే అక్కడి నుంచి ఈ రోజున సెప్టెంబర్ 15కి వాయిదా పడిన పరిస్థితి అయితే ఉంది. ఈ తీర్పు కోర్టు ఎలా ఇస్తుంది, ఏమి ఇస్తుంది అనే అంశం మీద అయితే కొంత నెగోషియేషన్ అయితే నడుస్తూ ఉంది. At the same time Pawan Kalyan తరపున ఈ కేసుని అటు ప్రభుత్వ ఏజీగా ఉన్న దమ్మాలపాటి శ్రీనివాస్ అండ్ టీం అయితే దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంది కోర్టులో. సో ఇప్పటికే ఈ అంశంలో కొన్ని కీలక విషయాలు కూడా తెర మీదకి వచ్చాయి. నిజానికి మనం చూసినట్లయితే ఐఏఎస్ విజయ్ కుమార్ ఆయన ఏదైతే డ్యూటీలో ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా ఆన్ స్క్రీన్ ఉన్నప్పుడు కానీ వైఎస్ఆర్సీపీకి ఎలాంటి డౌట్లు లేకుండా కూడా మద్దతు ఇచ్చే ప్రయత్నం చేశారు. మంచి నిరాడంబరమైన వ్యక్తిగా ఆయనకి పేరున్నప్పటికీ, బట్ జగన్మోహన్ రెడ్డి అంటే తనకున్న ప్రేమను ఎప్పుడు కూడా ఆయన దాచుకోవడానికి అయితే ట్రై చేయలేదు. అలా వన్ సైడెడ్గా జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి ఆయన మద్దతుగా నిలిచిన సందర్భాలు ఉన్నాయి. ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా పూర్తిగా ఈ రోజున ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పెట్టుకున్నారు. ప్రతి ఇష్యూలో అవకాశం దొరికినప్పుడల్లా అటు పవన్ కళ్యాణ్ను, అదేవిధంగా ఇటు లోకేష్ను, చంద్రబాబు నాయుడిని ప్రతి ఇష్యూలో కూడా టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తారు. బట్ జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడానికి ఆయన ఎంత దూరమైనా వెళ్తారు. నిజానికి ఆయన మొన్నటి ఎన్నికల సమయంలోనే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తారనో ఎంపీగా పోటీ చేస్తారనో చాలా సీరియస్గా ప్రచారం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఆయనకు మొగ్గు చూపినట్టు ప్రచారం జరిగింది. లైక్ పత్తిపాటు లాంటి టికెట్ కూడా ఇస్తారని కూడా ఒక చర్చ వచ్చింది. కానీ ఓవరాల్గా అయితే మాత్రం ఆ ఎన్నికల్లో ఆయన పోటీకి అయితే దూరంగా ఉండిపోయారు. సో మొత్తానికి ఇప్పుడు మాత్రం ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్తో జగన్మోహన్ రెడ్డికి ఫుల్ టైం సపోర్ట్ చేసే వ్యక్తిగా మారిపోయారు. వన్ సైడ్గా జగన్మోహన్ రెడ్డికి ఈరోజు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఆయన జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తే ఎవరికి అభ్యంతరం లేదు, సపోర్ట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమాల్లో ఎలా నటిస్తారు అని చెప్పి ఆయన ఒక కేసు ఫైల్ చేయడం జరిగింది. ఆ పిటిషన్లో కీలక అంశాలు ఏంటంటే, మొన్నే హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ అయింది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన కొంత ఫ్లెక్సిబుల్ టైం చూసుకొని మరీ సినిమాలో నటించారు. ఆ సినిమా రిలీజ్ అయింది. అయితే ఆ సినిమా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉండడం వల్ల ఆయన సినిమాలకి లబ్ధి చేకూరుతుంది అని చెప్పి ఈ పిటిషన్లో కొన్ని అంశాలు ఫైల్ చేయడం జరిగింది. ఆ సినిమాలో హీరోయిన్గా చేసిన నిధి అగర్వాల్ మొన్నే డిప్యూటీ సీఎం అని ఉన్న స్టిక్కర్ ఉన్న కారులో ఆమె ఎక్కడికో వెళ్ళడం జరిగింది. అది కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు వైరల్ చేశారు. దానికి ఆవిడ వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అంతేకాక సినిమా రిలీజ్ విషయంలో కావచ్చు, టికెట్ల పెంపు విషయంలో కావచ్చు, ఇది బెనిఫిట్ షోల విషయంలో కావచ్చు, పవన్ కళ్యాణ్ సీఎంగా డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి, ఆయన ప్రభుత్వంలో ఒక భాగస్వామిగా ఉన్నారు కాబట్టి తన సినిమాలకు ఆయన లబ్ధి చేకూర్చుకునే అవకాశం ఉంటుంది. సో ఆయన సినిమాల్లో ఎట్టి పరిస్థితుల్లో నటించడానికి వీలు లేదు అనే విధంగా ఆయన పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. హైకోర్టులో దీని మీదే మొత్తానికైతే వాదోపవాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అటు ప్రభుత్వం వైపు నుంచి దమ్మాలపాటి శ్రీనివాస్ దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు, ఏజీగా ఉన్నారు ఆయన ప్రభుత్వం వైపు నుంచి. ఇక్కడ ఎగ్జిక్యూట్ చేసే క్రమంలోనే కొన్ని కొన్ని గతంలో ఉన్న కొన్ని తీర్పులను ఆయన కోట్ చేయడం జరిగింది. సేమ్ ఇష్యూ ఎన్టీఆర్కి కూడా ఎదురైంది. ఎన్టీఆర్ గతంలో ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అటెంప్ట్లోనే ముఖ్యమంత్రి కావడం జరిగింది. తర్వాత ప్రతిపక్షంలో ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండి నటించిన సందర్భాలు ఉన్నాయి, ప్రతిపక్షంలో ఉండి నటించిన సందర్భాలు ఉన్నాయి. ఇలాగ ఆయన వ్యతిరేకులు కేసేస్తే ఆ రోజు కోర్టు ఆయన వ్యక్తిగత అంశాల్లో మేము కలుగు చేసుకోలేమని చెప్పి కూడా ఆ రోజు కోర్టు పూర్తి స్థాయిలో ఒక క్లియర్ కట్ తీర్పుని ఇచ్చే ప్రయత్నం చేసింది. ఈరోజు దమ్మాలపాటి లాంటి వాళ్ళు కూడా ఆ తీర్పుని ఏదైతే ఆ రోజు ఎన్టీఆర్ సినిమాలు నటించే విషయంలో హైకోర్టు ఇచ్చిన తీర్పుని ఈరోజు కోర్టు చేస్తూ ఉన్నారు. కోర్టు ఇప్పుడు ప్రజెంట్ హైకోర్టు దాన్ని పరిగణలోకి తీసుకోవాలంటూ కూడా హైలైట్ చేస్తూ ఉన్నారనమాట. సో దానికి సంబంధించి 15వ తేదీ తీర్పు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, సెప్టెంబర్ 15th. ఈలోపే ఈ అంశం ఆల్రెడీ కోర్టులో హైలైట్ అయింది కాబట్టి ఈ అంశం అటు రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, వైసీపీలోనే కాదు, జనసేన ఫ్యాన్స్లో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో కూడా చాలా సీరియస్గా చర్చనీయాంశమైంది. ఇక్కడే మనం కొన్ని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఆ రోజు ఎన్టీఆర్ సినిమాల్లో నటించిన తన విధులకు ఎక్కడ ఆయన భంగం కలిగించలేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా ఉన్నారు. ఆయన సినిమాల్లో ఆయన హరిహర వీరమల్లు అనే సినిమాని కంప్లీట్ చేయడం కోసం ఆల్మోస్ట్ ఏడాదిన్నరగా ఎదురు చూశారు. ఆయన ప్రొడ్యూసర్స్ కావచ్చు, ఆయన డైరెక్టర్లు కావచ్చు. ఎక్కడా వాళ్ళు వచ్చి లేకపోతే పవన్ కళ్యాణ్ పేషీలో కూర్చోనో లేకపోతే పంచాయతీరాజ్ శాఖ పేషీలో కూర్చోనో పవన్ కళ్యాణ్ టైంని కిల్ చేసే ప్రయత్నం చేయాల. పవన్ కళ్యాణ్ ఎప్పుడు తమకు టైం ఇస్తే అప్పుడు వాళ్ళు ఆ సినిమా షెడ్యూల్ ప్లాన్ చేసుకొని షూట్ చేసుకున్నారు. అందువల్ల వాళ్ళు చాలా లాస్ అయ్యారు. ఆ సినిమా వల్ల వాళ్ళు పెద్దగా రిలీజ్ అయిన తర్వాత ఆ స్థాయిలో న్యూట్రల్ టాక్ తెచ్చుకుంది ఆ మూవీ. సో అంతగా వాళ్ళు లబ్ధి పొందిన సందర్భం కూడా లేదు. అయినా సరే పవన్ కళ్యాణ్ ఎక్కడ వాళ్ళు పల్లెత్తి మాట కూడా అనలేదు. ఎందుకంటే ఆయన వాళ్ళకి ఇచ్చిన గౌరవం అది, వాళ్ళు పవన్ కళ్యాణ్ని చూసుకున్న విధానం అది. సో అలాగని పవన్ కళ్యాణ్ తన పంచాయతీరాజ్ శాఖను, అటవీ శాఖను పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ పూర్తిగా ఫుల్ టైం సినిమాల్లో నటించట్లేదు. ఆయనకు అది ఒక వ్యాపకం. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లోకి రాకముందు నుంచే ఆయన ముందు ముందు నుంచే సినిమాలు, ఎప్పటి నుంచో సినిమాల్లో ఉన్నారు. సినిమాలోనే ఆయనకి ఆ ఇమేజ్, పవర్ స్టార్ అనే ఇమేజ్ కూడా వచ్చింది. సో ఆ తర్వాత ఆయన పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా తన మినిస్ట్రీకో లేకపోతే తన విషయాలకో తన ప్రభుత్వానికి సంబంధించిన అంశాల్లో తన సినిమాలను తీసుకొచ్చి చొప్పించట్లేదు ఆయన. కానీ వాంటెడ్లీ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్న సందర్భం ఇది. ఇక్కడ సేమ్ ఎన్టీఆర్ గురించి కూడా ఇలాంటి విమర్శలు వస్తే ఎన్టీఆర్ పరిపాలనా విషయాల్లో ఎక్కడా కూడా ఎవరిని ఇన్వాల్వ్ చేయకుండా ఆయన పూర్తి స్థాయిలో తనకు నటనకు అవకాశం ఉన్న సమయంలో మాత్రమే కేటాయించి ఆయన సినిమాలు చేసుకుంటూ వచ్చారు. కానీ ఇంత ఈ స్థాయిలో విజయ్ లాంటి వాళ్ళు వెంటబడ్డట్టు ఎన్టీఆర్ వెంట ఎవరూ పడలేదు. సరే, ఇవన్నీ కూడా మనం పక్కన పెడదాం. సీఎంలుగా ఉండి సినిమాల్లో చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు రాజకీయాల్లో ఉండి. మనం ఒక కరుణానిధి దగ్గర నుంచి తీసుకుంటే ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా సహాయం అందించారు సినిమాల్లో. ఒక ఎంజీఆర్ దాకా, ఒక జయలలిత దాకా ఎంతోమంది సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సినిమాల్లో పార్ట్ టైం ఉంటూ కూడా అటు రాజకీయాల్లో ఫుల్ టైం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరికి కూడా పవన్ కళ్యాణ్కి ఎదురైన సమస్య అయితే ఎదురుగాలి. ఎందుకంటే ఇది వైఎస్ఆర్సీపీ సమస్య, ఇది వైఎస్ఆర్సీపీ సమస్య ఈరోజు విజయ్ కుమార్ సమస్యగా మారిందనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే సరే ఇవన్నీ మనం పక్కన పెడదాం. పవన్ కళ్యాణ్ కి సంబంధించి ఆ ప్రొడ్యూసర్స్ కానీ, ఆ లేకపోతే ఆ డైరెక్టర్స్ కానీ ఎవరు కూడా ఏ కంప్లైంట్ ఇవ్వట్లేదు. ఆయన ఫ్లెక్సిబుల్గా ఎప్పుడు ఉంటారు, ఆ ఫ్లెక్సిబిలిటీని బట్టే మిగతా సినిమాలు మేము కంప్లీట్ చేసుకుంటాం ఆ టైంలో అని చెప్పి కూడా చెప్తున్నారు. ఈరోజు ఉస్తాద్ భగత్ సింగ్ కూడా అంతే షూటింగ్ జరుపుకుంటా ఉంది. సో అలా ఎంత దూరమైనా ఎన్ని రోజులైనా పవన్ కళ్యాణ్ కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు చూసినట్లయితే ఈరోజు సురేష్ గోపి లాంటి ఒక కేంద్ర మంత్రి ఉన్నారు. ఆయన ఇటీవలే తాను సినిమాలు పూర్తిగా ఫోకస్ పెట్టలేకపోతున్నాను, ఏకంగా తన కేంద్ర మంత్రి పదవిని వదులుకుంటాను అని చెప్పి కూడా ఒక బాంబు పేల్చే ప్రయత్నం చేశారు. ఆయన అటు బీజేపీ పెద్దలు పాపం కన్విన్స్ చేశారు తర్వాత. అంటే వాళ్ళకి ఇది రాజకీయాలు అనేది ప్రవృత్తి, అది వృత్తి ఏంటంటే సినిమాలు ఫస్ట్ నుంచి దాంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఆయన పూర్తి స్థాయిలో సీఎం కాకముందో లేదా పాలిటిక్స్లో పూర్తి స్థాయిలో ఎంటర్ కాకముందో ఒప్పుకున్న సినిమాలు కాబట్టి అటు వాళ్ళకి వాటిని పూర్తి స్థాయిలో పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా పవన్ కళ్యాణ్ మీదే ఉంటుంది. దానికి ఆయన 100% న్యాయం చేస్తూ వచ్చారు. సో ఇవన్నీ మనం పక్కన పెడతాం. ఆల్రెడీ మనం టైటిల్లో పెట్టినట్టు ఇదే విజయ్ కుమారు ఆ రోజు ప్రభుత్వంలో కూడా భాగస్వామిగా ఉన్నారు. మరి 2014 నుంచి 2019 వరకు ఏదైతే రోజా ఎమ్మెల్యేగా గెలుచున్నారో, రోజా ఫస్ట్ టైం వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత నగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు, గాలి ముద్దుకృష్ణ ఆయన్ని ఓడించి. గెలిచిన తర్వాత అప్పుడు దాకా ఆమె ఎన్ని వేషాలు వేసినా, ఎందుకంటే గతంలో ఆవిడ చాలా గ్లామర్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్నారు, శివప్రసాద్ లాంటి వాళ్ళ కారణంగా ఎంట్రీ ఇచ్చారు సినిమాల్లోకి. సో సెల్వమణి వివాహం తర్వాత కొంత గ్యాప్ ఇచ్చారు నటనకి. అదే శివప్రసాద్ కారణంగానే టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. టీడీపీలో 2 సార్లు టికెట్ ఇస్తే నగర్ నుంచి చంద్రగిరి నుంచి ఓడిపోయారు ఆవిడే. తర్వాత తెలుగు మహిళా అధ్యక్షురాలు కూడా ఇచ్చున్నారు ఆవిడకి. వైఎస్ ఉన్నప్పుడు ఆయనకు బొకే ఇస్తే ఆయన చనిపోయారు హెలికాప్టర్ ప్రమాదంలో. తర్వాత జగన్మోహన్ రెడ్డిని కలిస్తే ఆయన జైలుకి వెళ్ళారు. సో అందుకే అప్పట్లోనే ఆమెకి గంగాభవాని లాంటి వాళ్ళు ఐరన్ లెగ్ అనే ఒక ఇమేజ్ కూడా ఇవ్వడం జరిగింది. సో అలాంటి రోజా నిజంగానే సీరియస్ ఫైటే చేశారు. సో మొత్తానికి రోజా ఆ రోజు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అనేక కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆమెకి అంతకుముందు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని సినిమాలను సీరియల్స్ని ప్రొడ్యూస్ చేసిన కారణంగా, తన భర్త కారణంగా కూడా ఆమె ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారనే చర్చ ఉండేది, అప్పట్లో ప్రచారం ఉండేది. సో దాన్ని నిజం చేసే విధంగానే ఆమె కొన్ని ప్రోగ్రామ్స్ కానీ కొన్ని ఇష్యూస్ కానీ రచ్చబండ లాంటి కార్యక్రమాలు కానీ ఒప్పుకున్నారు ఆవిడ. దాన్ని ఎవరైనా welcome చేయాల్సిందే, ఎందుకంటే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆవిడ ఆ రకంగానన్నా తనకు సంపాదన వస్తే తన అప్పులు తీర్చొచ్చు అని ఆవిడ ఒప్పుకొని ఉంటారు. కానీ అదే సమయంలో మల్లెమాల ఎంటర్టైన్మెంట్ ప్రజెంట్ చేస్తూ ఉన్న, ఈటీవీలో ప్రజెంట్ చేస్తూ ఉన్న ఒక షోలో ఆమె పార్టిసిపేట్ చేసింది. అదే జబర్దస్త్ షో. పేరుకి ఈటీవీ అంటే ఒక క్రెడిబిలిటీ ఉంటుంది ఎప్పుడైనా కూడా, కానీ తన స్టాండర్డ్స్ తగ్గించుకునే విధంగా జబర్దస్త్ షోలో ఆమె ఏదైతే అట్లాంటి ప్రోగ్రాంలు ఈటీవీ ఇంట్రడ్యూస్ చేయడాన్ని చాలామంది డైజెస్ట్ చేసుకోలేకపోయారు. అలా ఏదైతే బుల్లితెర మీద ఎప్పుడు లేని విధంగా, గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఆ జబర్దస్త్ అనే ఒక షో మొత్తం ఇంటిల్లపాదిని నవ్వులు పాలు చేసేలాగా ఉండేది. ఒక భార్యాభర్తలు తమ పిల్లలతో పాటు కూర్చొని ఆ షో చూడాలంటేనే ఒక అసహ్యకరమైన వాతావరణం ఉండేది. ఒక బాడీ షేమింగ్ దగ్గర నుంచి అనేక రకాలుగా అటు మహిళలను కానీ, ఇటు మధ్య వయస్కులను కానీ, ఇటు పురుషులను కానీ, ఎవరిని చిన్నపిల్లల్ని కానీ వాళ్ళని డీగ్రేడ్ చేసే విధంగా బాడీ షేమింగ్ మీద, వ్యక్తిగత విషయాల మీద చాలా చిల్లర కామెంట్స్ ఉండేవి ఆ షో వేదికగా. అందుకే ఈరోజు ఎంతైతే ఆ షో పెట్టిన వెంటనే హైప్ వచ్చిందో అంతే డౌన్ఫాల్ స్టార్ట్ అయింది ఆ షోకి. అందుకే సో ఆ జబర్దస్త్ అంటే ఎవరు కూడా అంత సంపూర్ణంగా ఒక ఫ్యామిలీ మొత్తం చూడగలిగే ఒక మంచి హృదయమైన ప్రోగ్రామ్ అని స్వాగతించే పరిస్థితి ఉండేది కాదు అప్పట్లో. So myself against to that. So అలా అంత ఒక అసహ్యకరమైన ప్రోగ్రామ్ని ఇంటింటికి తీసుకొచ్చిన ఘనత అయితే మాత్రం నిజంగా మల్లెమాల వాళ్ళదే. అయితే ఆ జబర్దస్త్ షోకి ఆ రోజు రోజా లాంటి వాళ్ళు జడ్జిగా ఉండేవాళ్ళు. ఆవిడ జడ్జిగా ఉంటే ఎవరికి అభ్యంతరం లేదు. అటు నాగబాబు లాంటి వాళ్ళు కూడా ఆమెతో పాటే జడ్జిగా ఉండేవాళ్ళు. ఆవిడ డబుల్ మీనింగ్ డైలాగులతోనే ఆవిడ నటించేవాళ్ళు, కామెంట్స్ చేసేవాళ్ళు, ఇదంతా ఓకే. అయితే ఆవిడ ఆ షో వేదికగానే కాదు, ఆ తర్వాత ఏదైతే కొన్ని ఈటీవీకి చెందిన కొన్ని ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. అటు శేఖర్ మాస్టర్ లాంటి వాళ్ళతో ఆమె కలిసి డ్యాన్సులు కూడా వేయడం జరిగింది. ఆమె ఎంతో షార్ట్స్కి, రీల్స్కి ఒక ఐటమ్గా మారారు ఆవిడ. ఎంతో స్టఫ్ ఇచ్చేవాళ్ళు ఆవిడ. సో అటు జబర్దస్త్ అంశంలో ఆవిడ వేసే డైలాగులు కానీ, ఆవిడ మాట్లాడే మాటలు కానీ, అదే జబర్దస్త్లో మాట్లాడుతున్న భాషను తీసుకొచ్చి రాజకీయాల్లో ఎదుటి ప్రత్యర్థుల మీద ప్రయోగించడం కానీ చాలా అసహ్యకరమైన బిహేవియర్ ఉండేది. ఆ ప్రోగ్రామ్కి అసెంబ్లీకి రోజాకి తేడా తెలిసేది కాదు. ఆ ప్రోగ్రామ్కి ప్రెస్ మీట్కి ఆమెకు తేడా తెలిసేది కాదు. ఆ ప్రోగ్రామ్ మీద ఎదుటి వాళ్ళ మీద పంచలేయడానికి, అటు చంద్రబాబు నాయుడిని, లోకేష్ను టార్గెట్ చేయడానికి కూడా ఆమె తేడా తెలిసేది కాదు. సో అలా ఒక ఆల్మోస్ట్ ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ల పాటు అదే అంటే ఆవిడ కన్నీళ్ళు పెట్టుకునేది, జబర్దస్త్ నాకు అన్నం పెట్టింది అని. ఎవరైనా ఒక హుందా, అదే ఈటీవీలో చాలా మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అట్లాంటి ప్రోగ్రాంలో అయినా రోజా నటించవచ్చు. అంత చిల్లరగా ఒక ప్రోగ్రామ్ని పూర్తి స్థాయిలో ఎగ్జిబిట్ చేసే విధంగా ఆమె వ్యవహరించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇదే విజయ్ కుమార్ ఆ రోజు రోజా లాంటి వాళ్ళు జబర్దస్త్ షోలో నటించవచ్చా? ఒక ఎమ్మెల్యేగా ఉండి పవిత్రమైన చట్టసభలను రిప్రజెంట్ చేసే వ్యక్తిగా ఉండి జబర్దస్త్ షోలో ఆమె ఎంతవరకు ఉండొచ్చు అని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేసి ఉండాల్సింది. కనీసం ఆమెను కంట్రోల్ చేసి ఉండాల్సింది. కనీసం జగన్మోహన్ రెడ్డి కన్నా ఆయన సన్నిహితుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కన్నా చెప్పు ఉండాల్సింది. సరే, అదైపోయింది. 2019లో భారీ మెజారిటీతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. విజయ్ కుమార్ కూడా కీలక బాధ్యతలు ఇచ్చున్నారు. రోజా ఫస్ట్ క్యాబినెట్లో మంత్రి అవ్వకపోయినా తర్వాత ఫస్ట్ ఏపీఐఐసీ చైర్మన్ అయ్యారు ఆవిడ. ఆ 2 ఏళ్ళు కూడా ఆ ప్రోగ్రామ్కి ఆమె జడ్జిగా ఉన్నారు. అనేక కీలక కార్యక్రమాల్లో కూడా ఆమె ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆమె ఇక అలాంటి రచ్చబండ లాంటి కార్యక్రమాలను కూడా కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఎప్పుడైతే మినిస్టర్ అయ్యారో అప్పుడు మాత్రమే వదులుకోవడం జరిగింది. ఇక్కడ నాకు అర్థం, ఆ ప్రోగ్రాం వదిలేశారు ఆవిడ జబర్దస్త్. నాకు ఇక్కడ ఒక అర్థం కాని అంశం ఏంటంటే, ఎమ్మెల్యే అయితేనే తర్వాత మంత్రి అవుతారు, కానీ రోజా మంత్రి అవడంతోనే జబర్దస్త్ కార్యక్రమాన్ని వదిలేశారు. అంటే మంత్రి అవడంతోనే తాను కావాల్సినంతగా సంపాదించుకోవచ్చు, సో తనకి ఇంకా జబర్దస్త్ లాంటి కార్యక్రమాలు అవసరం లేదు అని ఆవిడ అనుకున్నట్టున్నారు. అప్పట్లో ఈ ఇష్యూ కూడా చాలా వైరల్ అయింది ఆమెకు వ్యతిరేకంగా. సో మనం చూసినట్లయితే ఇదే విజయ్ కుమార్ ఆ రోజు ప్రభుత్వంలో కూడా కీలక భాగస్వామిగా ఉన్నారు, కీలక పదవుల్లో కూడా ఉన్నారు. మరి ఆ రోజు రోజా లాంటి వాళ్ళు ఇట్లాంటి అసహ్యకరమైన లాంగ్వేజ్తో ఇట్లాంటి అసహ్యకరమైన భాషను ప్రొజెక్ట్ చేసేలాగా జబర్దస్త్ లాంటి షోల్లో నడుస్తున్నప్పుడు ఇదే విజయ్ కుమార్ ఆ రోజు ఆమెను ఆపే ప్రయత్నం ఎందుకు చేయలేదు? జగన్మోహన్ రెడ్డి కనీసం ఆయనతో క్లోజ్ కాబట్టి సలహా ఇచ్చే ప్రయత్నం ఎందుకు చేయలేదు? ఆయన సెల్ఫ్గా అంత సమాజం మీద కన్సర్న్ ఉన్నోళ్ళు అయితే స్వయంగా వెళ్ళి కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం ఎందుకు చేయలేదు? రోజా ఇట్లా జబర్దస్త్ లాంటి ఒక పనికిమాలిన షోలో నటించవచ్చా అని చెప్పి ఆ రోజు ఎందుకు కోర్టును అడిగే ప్రయత్నం చేయలేదు? ఇక్కడే ఏదైతే పూర్తి స్థాయిలో విజయ్ కుమార్ లాంటి వాళ్ళు ఎంత పార్షియల్గా వ్యవహరిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి అంటే ఎలా ఉన్నారు, పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గెలికి మరీ ఈ రోజున ఇష్యూ చేయటం పట్ల ఎలా ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది అనమాట. సో డబుల్ స్టాండర్డ్స్తో విజయ్ కుమార్ వ్యవహరిస్తున్న తీరైతే మాత్రం ఇక్కడ అందరూ నిజంగానే వైఎస్ఆర్సీపీలో కూడా దీని మీద డిస్కషన్ జరుగుతూ వస్తుంది. సో రోజా లాంటి వాళ్ళు జబర్దస్త్ షోలో నటిస్తే తప్పేంటి, తప్పు లేదు అని ఆ రోజు వాళ్ళు వైఎస్ఆర్సీపీ సమర్థించినప్పుడు ఈరోజు అంతే హుందాగా సినిమాల్లో పవన్ కళ్యాణ్ నటిస్తే కూడా తప్పు లేదని మనం అనుకోవచ్చు. సో ఓవరాల్గా అసలు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది ఈ రోజున నక్కకు నాగలోకానికి ఉన్న తేడా, రోజాని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ కంపేర్ చేయడం. సో అయినప్పటికీ కూడా విజయ్ కుమార్ లాంటి వాళ్ళకి అర్థం కావాలంటే ఇలాగే చెప్పాలి. సో ఓవరాల్గా మనం చూసినట్లయితే మరి ఈ విషయంలో రేపు సెప్టెంబర్ 15న ఎలాంటి తీర్పు రాబోతుంది అనేది మాత్రం ప్రస్తుతానికైతే ఒక సస్పెన్స్ని అయితే క్రియేట్ చేస్తాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.